Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 4, 5 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, నీ చేతి పని అయిన ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింప చేసి ఉన్నావు. హల్లెలూయా. చూడండి, ఎంతోమంది వారి యొక్క స్థితిని చూచుకొని తమను తాము తక్కువ చేసుకుంటూ ఉంటారు. తమను తాము ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఇలాంటి పరిస్థితులు అని వారిని వారు బ్లేమ్ చేసుకుంటూ ఉంటారండి. కానీ పరిశుద్ధ గ్రంథం ద్వారా ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు ఎంత గొప్పగా ఆయన్ని స్తుతిస్తున్నాడు, ఎంత గొప్పగా ఆయన్ని ఘనపరుస్తున్నాడు అంటే, మనుషుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, నరమాత్రం నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు, ఎంతటి వాడు, దేవుని కంటే తక్కువగానే కొంచెం ఆయన్ని నువ్వు చేశావు. దావీదు ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాడండి, ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాడు. నిజమే కదా, ఆయన సృష్టించినటువంటి సృష్టిని చూచినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఆకాశ నక్షత్రాల్ని చూచిన, మరి జ్యోతుల్ని చూసిన, చూడండి ఈ ప్రకృతిని చూసిన, ఈ కొండల్ని, గుట్టల్ని, లోయల్ని, సమస్తాన్ని చూసినప్పుడు కూడా ఎంత ఆశ్చర్యం కలుగుతుందో. అంతా కూడా ఆయన మాటతో ఇది కలుగునుగాక అనగానే కలిగిన సముద్రము, సముద్రంలోని చేపలు, సమస్తము కూడా ఆయన ఇది కలుగునుగాక, ఇది కలుగునుగాక అంటే సృష్టి అంతా కూడా నిర్మించబడిందండి. ఆ తర్వాత మానవుని తన స్వహస్తాలతో ఆయన స్వరూపంలో ఆయన చేసుకున్నాడు. అంతేకాకుండా నేను చేశాను కదా అని తక్కువగా ఏమీ చేయలేదు, కానీ తక్కువ విలువని, తక్కువ ప్రాధాన్యతని ఏమి ఇవ్వలేదు. కానీ ఆయన సృష్టించినటువంటి సృష్టి అంతటిని కూడా మనుషుని యొక్క అధికారానికి అప్పగించాడండి. సముద్రాన్ని, సముద్రంలో ఉన్న చేపల్ని, జంతువుల్ని, గొర్రెల్ని, మేకల్ని, సమస్తాన్ని కూడా ఏలమని, సమస్తాన్ని కూడా సమస్తం అన్నిటి మీద కూడా అధికారిగా ఉండమని మనుషునికి ఆయన అప్పగించాడు. అందుకోసమే ఇది అంతటిని కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంతగా ప్రభువుని మహింపరుస్తున్నంటే, అసలు ఏ పాటి వాడయ్యా నువ్వు మనుషుని దర్శించడానికి? మనుషుడు ఏ పాటి వాడు?
ఎంతటి వాడు నువ్వు ఇంత విలువ ఇచ్చావు, ఇంత ఘనత ఇచ్చావు, ఇంత ప్రాధాన్యత ఇచ్చావని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడండి, ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఈ ఉదయకాల సమయమందు మనం కూడా మనల్ని మనం ప్రశ్నించుకుంటూ, ఎంతో గొప్ప దేవుడవు, ఆ పరలోకంలో యుగ యుగాలు దేవదూతల చేత కొనియాడబడుతున్న దేవుడు, మహాగణుడు అని రాయబడింది ఆయన గురించి, మహోన్నతుడు అని రాయబడింది. అతని యొక్క స్వరూపంలో మనల్ని చేసుకున్నాడండి. దేవుడు ఎలాగ ఉంటాడు మీ దేవుడు అని ఎంతోమంది ప్రశ్నిస్తూ ఉంటారండి. ఆయన మానవ రూపంలోనే, మన రూపంలోనే ఉన్నాడు. ఎందుకోసమంటే ఆయన అన్నాడు కదా, తన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు అని రాయబడింది. ఆయన మహిమతో నింపబడ్డాడు. కానీ మన పోలిక చొప్పునే, ఆయన పోలిక చొప్పునే మనం ఉన్నాం కాబట్టి ఆయన కూడా మనలాగే ఉంటాడని మనం గుర్తించాలండి. హల్లెలూయా. ఆయన చేసినటువంటి, ఆయన చేతులతో చేసినటువంటి మనుషులు కదా అని వారికి తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఏది చెప్తే అది చేయడం అని కాదు, కానీ సమస్తాన్ని సృష్టి అంతటిని చేసి మీరు దీన్ని లోపరుచుకోండి అవకాశం ఇచ్చాడు, ఆధిక్యత ఇచ్చాడు, ప్రాధాన్యతనిచ్చాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు. ఆయన ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి కృతజ్ఞత కలిగి మనం స్తుతించాలి, కృతజ్ఞత కలిగి ఆయన్ని సేవించాలి, కృతజ్ఞత కలిగి ఆయన్ని వెంబడించేవారిగా ఉండాలండి. ఎంతోమంది అనుకుంటూ ఉంటారు కదా, ఎందుకు ఈ బ్రతుకు, నా వల్ల ఉపయోగం లేదు, నా వల్ల ప్రయోజనం లేదు అని. దేవుడు ఇచ్చినటువంటి ఆ జీవితాన్ని బట్టి సంతోషించగా ఏదో ఆత్మహత్య చేసుకోవాలి, లేదంటే ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, ఈ శ్రమలు, ఈ చింతలు, ఈ బాధలు ఏంటి అని చాలామంది నెగిటివ్గా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటి తలంపులతోనే ఉంటూ ఉంటారండి. అప్పుడు దుష్టుడు కూడా ఏం చేస్తాడంటే మనల్ని ఇంకా ఆ విధానంలోనే బలపరుస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే అయ్యా ఆయన ప్రభావంతో మనల్ని చేసుకున్నాడు, ఆయన మహిమతో మనల్ని నింపుతున్నాడు, మనకి కిరీటాన్ని ధరింపజేస్తూ ఉన్నాడు, ఆయన పోలికగా మనల్ని చేసుకున్నాడు, ఆయన కన్నా కొద్దిగా తక్కువ అని కానీ మనల్ని చేస్తాడు. మనతో ఆయన ఉంటాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. ఏ పాటి వారు మన ఇంత భాగ్యం ఇచ్చాడు, ఇంత ధన్యత ఇచ్చాడు, నిన్ను అడిగితే ఏదైనా కూడా ఆయన సహాయం చేస్తాడని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా ఉండాలండి. ఆయన బిడ్డలు అడిగితే ఆ చట్టాన్ని కూడా మార్చేటువంటి ఆ గొప్ప దేవుడు అండి. ఎస్తేరు ప్రార్థన చేయగా మరి రాజు చేసినటువంటి చట్టం కూడా, మరి ఒకసారి చట్టం చేయబడిన తర్వాత అది ఎప్పుడు కూడా మార్చబడదు. కానీ అలాంటిది రాజుగారు చేసినటువంటి చట్టం కూడా ఎస్తేరు ప్రార్థన విని చట్టాన్ని మార్చేశాడు. ఆయన బిడ్డలైనటువంటి వారు ప్రార్థించినప్పుడు మరి ఆ దానియేలుని సింహాల బోన్లో వేసినప్పుడు కూడా ఆయన ప్రార్థించాడండి. ఇదెందుకు, నేను ఎంత కష్టపడ్డాను, ఎంత భక్తి చేశాను, మరి చెరపట్టబడి వచ్చాను, చాలా తీర్మానాలు కలిగి బ్రతికాను, నేను ఇప్పుడు సింహాల నోళ్ళకి నేను ఆహారం అయిపోతానా, ఎందుకు ఈ భక్తి వ్యర్థం అని ఎప్పుడు అనుకోలేదు. కానీ ఆయన సహాయం చేయగల సమర్థుడు, ఆయన మహిమతో నింపగలిగినటువంటి దేవుడు, ఆయన మహిమ ప్రభావాలను బట్టి గొప్ప కార్యములు చేయగలిగినటువంటి ఆయన అని ప్రభువునందు ఎంతగానో దానియేలు విశ్వాసం ఉంచినట్లుగా, దానియేలు దేవుని యందు నమ్మకం ఉంచినట్లుగా చూస్తున్నాం. తద్వారా దానియేలుని ఏమైనా విడిచిపెట్టాడండి? దానియేలుని ఆయన చక్కగా ఆయన సింహాల నోళ్ళని మూసివేసి దానియేలుని రక్షించాడు. రాజుగారు ఉదయం వచ్చి అంటాడు కదా, జీవము గల దేవుని సేవించుచున్న దానియేలు అని అంటున్నాడు. ఏ దేవుని సేవిస్తున్నాడంట దానియేలు? జీవము కలిగినటువంటి దేవుడండి. ఆయన సృష్టించేసి మనల్ని తయారు చేసేసి విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు, ఆయన కనబడకుండా ఉండే దేవుడు కాదు. కానీ ఎప్పుడు జీవించేటువంటి దేవుడు, మనల్ని దృష్టించేటువంటి దేవుడు, మనల్ని కాపాడేటువంటి ఆయన వచ్చి అంటున్నాడు కదా, జీవము గల దేవుని దర్శించిన స్తుతిస్తున్నటువంటి ఘనపరుస్తున్నటువంటి దానియేలు, సేవిస్తున్న దానియేలు, నువ్వు క్షేమంగా ఉన్నావా? రాజుకి అంత విశ్వాసం ఉందండి. ఎందుకోసం అండి? ఎవరైనా నమ్ముతారా? ఆ దానియేలుని సింహాల బోన్లో వేస్తాం, ఉదయకాల సమయం ఎలా ఉంటే అందరూ అంటున్నారు, అనుకుంటున్నారు కదా దానియేలు ఉదయానికి ఆహారం అయిపోతాడని అనుకున్నారు. కానీ ఒక రాజు మాత్రం ఎంతటి విశ్వాసాన్ని ఉంచాడు. ఎందుకంటే దానియేలు అంతటి భక్తిని కనపరిచాడండి. అక్కడ చూసినటువంటి దానియేలుని దగ్గరగా చూసినటువంటి రాజు విశ్వాసం ఉంచగలిగాడు. దానియేలు పట్ల దేవుడు సహాయం చేస్తాడు, ఏమో బ్రతికిస్తాడేమో అని విశ్వాసంతో నమ్మకంతో వచ్చి ఆ గుహ దగ్గరకు వచ్చినప్పుడు నిజంగా దానియేలు అన్నాడు కదా స్వరంతో, రాజు చిరకాలము జీవించునుగాక అని రాజుతో పలుకుతూ ఉన్నాడండి, రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. వెంటనే ఆ గుహలో నుంచి బయటికి మరి దానియేలుని తీసినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఎవరైతే దానియేలుని చంపడానికి చట్టం చేశారో వాళ్ళందరినీ కూడా అదే సింహాల బోన్లో వేసినప్పుడు అండి, వారిని కిందకి పడేలోపే ఆ సింహాలు అమాంతం పైకి ఎగిరి వారిని తినేసినట్లుగా, వారి ఎముకలు పొడి చేసినట్లుగా ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఆ సింహాలు మరి దానియేలు రాత్రంతా వారి ముందున్నా కూడా దానియేలు ఏం చేయలేకపోయారు. కాబట్టి నీ సమస్యలు ఆయన ముందు ఏ పాటివ్వండి, ఆయన సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. అయితే నువ్వు నమ్మకం ఉంచి ప్రభువుని కృతజ్ఞత కలిగి దీన స్వభావం కలిగి, ఈ మాటలో ఎంతో దీన స్వభావం కనబడుతుందండి. నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటి వాడు, దేవుని కంటే వారిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పనులన్నిటి మీద వానికి అధికారము ఇచ్చి ఉన్నావు. హల్లెలూయా. ఆ చేతి పనులన్నీ దేవుడు చేసినటువంటి సృష్టి అంతటి మీద కూడా ఆయన చేతి పనే కదా ఇదంతా, తన అంతటి మీద ఏమిచ్చాడంట ఆయన? అధికారం ఇచ్చాడంట. కాబట్టి ఆయన పట్ల చేసిన మేలును గుర్తించు, ప్రభువుని ఘనపరచు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి, దర్శించడానికి వాడు ఏ పాటి వాడు? యా ఇదిగో యా నీవు సమస్తం మీద అధికారం ఇచ్చావు. యా నీ చేతి పనులు, సృష్టిని, ఆకాశాన్ని, నక్షత్రాన్ని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతుంది.
ఇంత గొప్ప దేవుడు, మనుషుడు ఎంతటి వాడని విలువిస్తున్నావు, ప్రాధాన్యతనిస్తున్నావు అని కృతజ్ఞత కలిగి నిన్ను స్తుతిస్తున్నాడయ్యా. నీ నామం ఎంత గొప్పదని నిన్ను మహింపరుస్తున్నాడు. మేము కూడా దీన స్వభావం కలిగి మమ్మల్ని మేము తగ్గించుకొని అయ్యా, మమ్మల్ని ఎంత గొప్ప ఆధిక్యతనిచ్చావని, నీవు ఇచ్చిన ఆధిక్యతను బట్టి నిన్ను మహింపరిచినట్లుగా మీరే మా అందరికీ నీ జ్ఞానాత్మనిచ్చి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.